మన భౌతిక విషయాలైనా ఆత్మీయ విషయాలైనా మనం పరిగెత్తితే కాదు, దేవుడు తన సమయం ప్రకారం కదులుతాడు. ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయము కలదన్నాడు ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయము మొదటి వచనం చూస్తే. రాళ్లను కుప్పేయటానికి, రాళ్లనేరి పారేయటానికి, నవ్వటానికి, ఏడవటానికి, దుఃఖపడటానికి, దుఃఖపడుట మానటానికి, ఇవ్వటానికి, తీసుకోవటానికి, పడటానికి, లేవటానికి అని అన్నీ చెబుతాడు. ప్రతి దానికి ఓ సమయము కలదు అంటాడు. దేవుడు మనం తొందరపడ్డట్టు తొందరపడడు. ప్రతి దానికి ఒక నిర్ణయ కాలాన్ని దేవుడు నిర్ణయించే పెట్టాడు. మళ్ళీ చెప్తున్నాను, అవి మన భౌతిక విషయాలైనా ఆత్మీయ విషయాలైనా వాటన్నిటికి కూడా దేవుడు తన టైమును ఒకదాన్ని సెట్ చేసి పెట్టుకున్నాడు. నువ్వు పరిగెత్తితే కాదు, ఆయన సమయం ప్రకారం ఒక్కొక్క కార్యాన్ని దేవుడే ముందుకు తీసుకొస్తాడు. హల్లెలూయా. కన్సీవ్ అయిన వెంటనే సంతానం కలగదు కదా, అవునా? కలుగుతుందా? గర్భవతి అని తెలిసిన వెంటనే బిడ్డ చేతిలోకి వస్తాడా? వస్తుందా? నో. నిర్ణయకాలం ఒకటి ఉంది, తొమ్మిది మాసాలు గర్భంలో ఉండాలి. విత్తనం పొలంలో అలా విత్తగానే వెంటనే పంట చేతికి వస్తుందా? నో. ఒక ఆరు మాసాలు కష్టపడి వ్యవసాయం చేయాలి, పంట పండించాలి, అప్పుడు మనం పంట కోత. ఆరు మాసాల గడువు దానిది. అట్లాగే రాత్రి ఆరు గంటలు అయిపోయింది, సూర్యాస్తమయం అయిపోయింది, ఇక చంద్రోదయం స్టార్ట్ అయింది. వెంటనే నాకు సూర్యుడు కావాలంటే వస్తాడా? మళ్ళా సూర్యుని దర్శనం చేయాలంటే మళ్ళా కొన్ని గంటలు వెయిట్ చేయాల్సిందే. నేను పరిగెత్తుతా సార్ స్పీడ్గా, ఏమన్నా సూర్యుడు కనపడతాడేమంటే కనపడడు. నువ్వు ఎంత పరిగెత్తి పరిగెత్తి నువ్వు అలసిపోవటం తప్ప మళ్ళా సూర్యుని ముఖ దర్శనం చేయాలంటే మళ్ళా ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాతే. Praise the Lord. So దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ప్రతి దానికి కూడా దేవుడు దాని దాని కాలములను నిర్ణయించున్నాడు. ప్రతి దానికి దేవుడు దాని దాని కాలములను నిర్ణయించున్నాడు. ఆ కాలములో దేవుడు పనిచేస్తాడు. కొంతమంది మారాలి అని మనం తపన పడుతుంటాం. వాళ్ళకి ఎంత చెప్పినా మారకపోతే చిరాకు వచ్చి సీదరేసి చెప్పటం మానుకుంటాం, ప్రార్థన చేయటం కూడా మానుకుంటాం, ఈ దరిద్రుడు మారడం సావళ్ళే అని. కానీ దానికి కూడా ఒక నిర్ణయ కాలము పెట్టాడంట దేవుడు. నువ్వు చెప్పంగానే డింగ్మన్ వచ్చి బాప్తీసం పొందడు. వాడు దేవునితో కలుసుకోవడానికి, రక్షణలోనికి రావడానికి, మారు మనసు పొంది ఆయనకు అందుబాటులోకి వచ్చి లైన్ అవ్వడానికి ఒక నిర్ణయ కాలం ఉందట. టోటల్గా ఒక మనిషి దేవుణ్ణి వెతకు నిమిత్తము నిర్ణయ కాలం ఉంది. చూస్తావా అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి చదువు. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి చదువుమా. మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకై ఆయన యొక్క నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవులాడి కనుగొందురేమో అని
తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును
అద్దుగో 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 తన్ను వెతకు నిమిత్తము నిర్ణయ కాలమును
వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
వారి నివాస స్థలము యొక్క పులి మేరలను ఏర్పరచెను. ఓకే, తన్ను వెదకు నిమిత్తం ఒక నిర్ణయ కాలం అంటే దేవుణ్ణి కలుసుకోవటానికి మామూలుగా ఇప్పుడు మన నిర్ణయ కాలం శుక్రవారం ఉపవాస ప్రార్థన అనగానే పది గంటల కల్లా వచ్చి ఒకటిన్నర దాకా మనం ఇది నిర్ణయ కాలం. ఆదివారం అలానే ఆల్ నైట్ అనగానే తొమ్మిది గంటల నుండి రెండు దాకా నిర్ణయ కాలం. దేవుణ్ణి వెతకు నిమిత్తం, దేవుని సన్నిధిని వెతకు నిమిత్తం ఇవన్నీ నిర్ణయ కాలాలు. ఇవి కాకుండా ఒక మనుషుడు దేవుణ్ణి తడవులాడి వెదకులాడి కనుగొను నిమిత్తం, నాకు ఇప్పుడు ఇప్పుడు దొరుకు అంటే దొరకడు, దానికి ఒక నిర్ణయ కాలం ఏర్పరిచాడు ఆయన. అందుకే ముందే యెషయా గ్రంథంలో చెప్పాడు, ఆయన దొరకు కాలమున ఆయనను వెతకుడి, ఆయన సమీపమున ఉండగానే ఆయన వేడుకొనుడి అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. యెహోవా దొరకు కాలమున మీరు ఆయనను, ఆ మాట ఉందని తెలుసా లేఖనంలో మీకు? ఆయన దొరికే కాలం ఒకటి ఉంది, దొరకని కాలం కూడా ఒకటి ఉంది. సో మొత్తం మీద మనం ఆయన తడవలాటి కనుగొనాలంటే ఒక నిర్ణయ కాలం ఉంటుంది. చిన్నప్పుడే నీకు యేసయ్య తెలిసాడంటే నీ నిర్ణయం అట్లా ఉంది, ధన్యుడివి ధన్యురాలివి. నాకు ఇరవైకి తెలిసాడు, ఇరవై ఇరవైకి తెలిసాడు నాకు. అంటే నేను ఆయన కలుసుకునేటప్పటికి నాకు ఇరవై ఏళ్ళ వయసు వచ్చింది. ప్రభువుకు స్తోత్రం, హల్లెలూయా. అలాగే నీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నీ కొలీగ్స్ కానీ, నీ తోడబుట్టిన వాళ్ళు కానీ, నీ బంధువులు కానీ, నీ సమాజ ప్రజలు కానీ, పాప నువ్వు తిప్పలు పడుతుంటే వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోవాలి, వాళ్ళు నరకాగ్నికి పడకుండా నిత్య జీవంలోకి వెళ్ళాలి, దేవుణ్ణి తెలుసుకుంటే ధన్యులు అవుతారని మొత్తుకుంటుంటావు. వాడు కదలడు. కాస్త దేవుణ్ణి వెతుకురా అని నువ్వు చెబుతావు, నీకు దండం పెడతారా, నిన్ను ఎత్తుక్కోవాల్సి వచ్చింది, నువ్వు ఎటు నుంచి వస్తావు అని అంటాడు. ఎందుకు? మైండ్ తింటావని. వాడు అలా ఫీల్ అవుతాడు నువ్వు చెబుతుంటే. కానీ ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నిర్ణయ కాలం రోజు నువ్వు చెప్పినవన్నీ వాని జ్ఞాపకాల్లోకి వస్తూ ఉంటాయి. అప్పుడు నువ్వు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు గాక. నువ్వు చెప్పినవన్నీ వాని జ్ఞాపకాల్లోకి వస్తాయి. ఎందుకంటే నిర్ణయ కాలం వచ్చేసింది. ఆటోమేటిక్గా ఆ పరిస్థితులు అవన్నీ అలాగ చుట్టుముట్టేస్తాయి. ఇక వాడే వెతకటం మొదలు పెడతాడు, ఆమె వెతకటం మొదలు పెడుతుంది. అలా కూడా కొంతమందిని చూశావు నువ్వు.
అలాంటి అనుభవాలు కూడా మీలో కొందరికి ఉన్నాయి. నేను ఎంత మొత్తుకున్నా లక్ష్య పెట్టలేదు కానన్నా కొంతకాలం తర్వాత ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు అతను దేవుణ్ణి తెలుసుకున్నాడు. మొత్తం మీద అప్పుడెప్పుడో నేను పడ్డ ప్రయాస తర్వాత ఫలించి ఈరోజు ఒట్టిగా రక్షణ పొందటమే కాదు, దేవునిలో ఎదిగి ఆత్మీయంగా బలపడి సేవ కూడా చేస్తున్నాడు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పుడితే మనం అంత జాగ్రత్త ఏం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనకు ఒక ధైర్యం వచ్చేసింది. మా వాళ్ళు ఎంత చెప్పినా మారి సావట్లేదని అంటే మారి సత్తారు కొద్దిగా ఆగు, దానికి ఒక నిర్ణయకాలం ఉంది. స్తోత్రం. మారే సత్తారు, నిర్ణయకాలం ఉంది అని చెబుతున్నాను నేను. నువ్వు చెప్పగానే డింగమైన మారరు. ప్రకటిస్తానే ఉండాలా, మాదిరి చూపిస్తానే ఉండాలా, ప్రార్థన చేస్తానే ఉండాలా, నీ పోరాటం నువ్వు చేస్తానే ఉండాలా, ఆయన కాలాన్ని ఆయన ముందుకు రప్పించాలా, మనుషులు నీ చేతికి చిక్కాలా. ఓకేనా? ఇది ఒకటి. ఇక రెండవది, మనం ఆశించిన ఫలము మనకు దక్కటానికి, మనకు అను మనం అనుకున్న కార్యాలు నెరవేర్చబడటానికి అవి భౌతికమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా. భౌతికమైనవి అంటే చెప్పనేలా, శరీరానికి కావలసినవి శరీర సంబంధమైనవి, భౌతికమైన భూ సంబంధమైనవి. ఆత్మ సంబంధమైనవి అంటే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల, ఆత్మాభిషేకం, ఆత్మవరములు, ఆత్మ ఫలములు, సేవ, సేవలో ముందుకెళ్ళటం, ఆత్మల రక్షణ కార్యం విస్తారంగా జరగటం, ఇలా ఆత్మ సంబంధంగా ఈ రెండు విషయాల్లో కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం. భూమి మీద మన జీవనానికి సంబంధించి కొన్నిటి కోసం ఎదురు చూస్తుంటాం. కష్టపడి చదివాడు, తిప్పలు పడుతున్నాడు, ఉద్యోగం రావట్లా, చిరాకేస్తుంది, సస్తే పోయిద్దన్నంత విరక్తిలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కష్టపడి మరి మా అమ్మ మా నాన్న నన్ను పెంచి పెద్ద చేసి డబ్బులు పెట్టి చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చినా ఇంతవరకు ఒక ఉద్యోగం రాలేదు, ఇంకా నాకు ఏదన్నా పాకెట్ మనీ కావాలంటే నాన్న కోసమే చూడాల్సి వచ్చింది, చీ నా జీవితం ఏందో అని ఒక విధమైన విరక్తిలోకి, విసుగులోకి వెళ్ళిపోయి ప్రాణం పోతే బాగుండు అన్నంత ఇరిటేషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. దానికి కూడా సమాధానం ఇదే, బాధపడొద్దు. చెట్టంత ఎదిగి కూడా ఇంకా నానా నా ఖర్చు కావాలని నాన్న మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఎంతకాలం, నాకు సిగ్గేస్తుంది అని అనుకుంటున్నా. Okay, wait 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 wait.
దేవుడు నీకు చేయి అందించిందాకా తప్పదు. సిగ్గో అవమానమో భారమో వహించు, సహించు, భరించు. దేవుడు నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చిన రోజున నీ చేతులతో చేతులారా లక్షల రూపాయలు నాన్న చేతికి నువ్వు ఇచ్చే అవకాశం నీకు లభించింది. ఒకటి వంద పది వెయ్యి కాదు, లక్షల రూపాయలు నీ చేతుల్లోంచి నాన్న చేతికి నువ్విచ్చే అవకాశం దేవుడు నీకు ఇస్తాడు. నిర్ణయకాలం. అప్పటిదాకా సావా బతుకు అనొద్దు, సహించు, భరించు, దేవుని కొరకు ఓపికతో ఎదురుచూడు. తప్పకుండా ఆయన కాలముందు ఆయన కార్యమును త్వరపెడతాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు ఆయన బిడ్డవి. అడుగు వాటికంటే, నువ్వు ఊహించే వాటికంటే కూడా అత్యధికముగా ఆయన నీకు ఇస్తాడు. దానికోసం ఏం చేయాలి? ముందే చెప్పాను, గర్భం ధరించగానే బిడ్డ చేతికి రానట్టే, పొలములో మొక్క నాటగానే పంట చేతికి రానట్టే, సూర్య అస్తమయం అయిన వెంటనే మళ్ళా సూర్యోదయం కలగనట్టే, సూర్యాస్తమయం సూర్యోదయం రెండింటికి మధ్య కొన్ని గంటల నిడివి వెయిట్ చేయాల్సిందే. అట్లాగా దేవుని కార్యాల కొరకు ఓపికతో కనిపెట్టాల్సిందే. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాడు. ఆయన అబద్ధీకుడు కాడు. ఆయన అబద్ధీకుడు కాడు. ఏ ప్రామిస్ నీకు చేశాడో ఆ ప్రామిస్ నువ్వు మర్చిపోయినా దేవుడు మర్చిపోడు. అయితే దాని నెరవేర్పు ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి కొద్దిగా ఓర్పు అవసరం అన్నాడు హెబ్రీ పత్రికలో. చూడు కావాలంటే దేవుడు నీకు ఇచ్చిన మాటల నెరవేర్పు నువ్వు చూడాలంటే కొద్దిగా నీకు నాకు మనకి ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు కొంచెం ఓపిక అవసరము అన్నాడు. చూడండి, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక చూపిస్తా నాకు. పదో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము
ముప్పై ఆరో వచనం.
చదువురా.
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
రైట్. అది వాగ్దానం పొందు నిమిత్తము, వాగ్దానం నెరవేర్పు కోసం కూడా ఓరిమి అవసరం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారనుందా, బలహీన పడిపోతారనుందా?
నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది, నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది. యేసయ్యా నా యేసయ్యా, మరువలేనయా నీ ప్రేమను. యేసయ్యా నా యేసయ్యా, విడువలేనయా నీ స్నేహము. నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది. దేవునికి స్తోత్రం. తమ్ముడా, భూమి మీద ఫలం పొందాలంటే చెట్టు నాటావు, వెంటనే చేతికి రాదు కదా కాయ. ఇప్పుడు ప్రేయర్ గార్డెన్లో మామిడి చెట్టు నాటాం, కాయలు దొరుకుతాయి ఎప్పుడు పోతే? దాన్ని నాటిన తర్వాత ఒక నిర్ణయకాలం ఉంటుంది, అప్పుడు పోతే దొరుకుతాయి. స్టార్టింగ్లో పూత దొరికిద్ది, కొంచెం ఓపిక పడితే పిందె దొరికిద్ది, ఇంకొంచెం ఓపిక పడితే కాయ, పచ్చి కాయ దొరికిద్ది, ఇంకొంచెం ఓపిక పడితే పండు కాయ, తినడానికి యోగ్యమైన కాయ, ఫలము అంటారు, అది దొరుకుతుంది. కాబట్టి టోటల్గా వాక్యం చెబుతుంది ఏంటంటే, తనను వెదకు నిమిత్తము నిర్ణయకాలము నిర్ణయించాడు. అలాగే మనం పొందగోరిన ఫలము మనకు అందటానికి కూడా దేవుడు ఒక నిర్ణయ కాలము నిర్ణయించాడు. ఆ నిర్ణయ కాలంలోనే అవన్నీ నీ చేతికి వస్తాయి. ఒకటైతే ఖాయం, నువ్వు ఆయన బిడ్డవి, నీ కావాల్సిన సమస్తము ముందే సిద్ధపరచబడ్డాయి. విశ్వాసం నీకుంటే, విశ్వాస నేత్రాలతో నువ్వు చూడగలిగితే తప్పకుండా ఒక ఆశీర్వాదకరమైన భవిష్యత్తును నీకు దేవుడు సిద్ధపరిచే ఉంచాడు. కానీ సైతానుగాడు ఉన్నాడే, వాడు మోసగాడు. నీ భవిష్యత్తును వాడు వికృతంగా చూపిస్తాడు నీకు, మోసపోవద్దు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని చూపించి ఇప్పుడే ఇంత దరిద్రంగా ఉందంటే ఇంకా భవిష్యత్తు ఇంకెంత దరిద్రంగా ఉండబోతుందో ఒక్కసారి ఊహించు నువ్వు. కాబట్టి ఇక ఆ భవి అదొద్దు, ఆ భవిష్యత్తు వద్దు, ఇక ఇప్పుడే కన్ను మూసాయని చావుకు రేపుతాడు వాడు లూసిఫర్. రేపటి రూపు నీకు తెలుసా? రేపటి రూపు నీకు తెలుసా? రేపు ఎలా ఉండబోతుందో ఆ రూపం నీకు తెలుసా? పెద్దగా చెప్పండి. తెలియనప్పుడు ఎందుకంటే ఇప్పుడే గుండెదాడా అవసరంలా. రేపటి రూపును గురించి సాతాను నీకు వికృతంగా చూపిస్తాడు. రేపటి రూపును వికృతంగా వాడు చూపిస్తే నువ్వు చూడటం మొదలు పెడితే ఈరోజు నీకు దేవుడిచ్చిన ఆనందాన్ని కూడా పాడు చేసుకొని మా నాన్న అంటాడే, సందకాడ ఇదయ్యేవాడి కోసం సగపోద్దుకాడ ఇదయ్యేవాడు ఏడిచాడని. అట్లా ఇద్ది. రేపెప్పుడో ఏదో జరిగిద్దని ఊహతో ఈరోజు బాగున్న జీవితాన్ని కూడా చేదుగానే అనుభవిస్తాడు మనిషి. ఏబులాగా ఏబులాగా ఇప్పుడు నా భార్య బాగుంది, రేపు ఎట్టు ఉంటుందో ఉండదో. ఇప్పుడు నా పది మంది పిల్లలు బాగున్నారు, ఎట్టుంటారో ఉండరో. ఇప్పుడు నా జీవితం బాగుంది, సర్వ సంపదలతో కళకళలాడుతుంది, రేపు ఇలానే ఉంటుందో ఉండదో అని ఆ రేపటిని గురించి కంగారు పడిపోయి ఈ రోజుని దుర్భరంగా అనుభవించినట్టుగా కనపడతాడు ఏబు మనకి. అట్లా ఎట్లా అనుభవించాడని చెబుతావు అని రాసుందా అంటాడు ఒక ఒక వ్యక్తి. మీరే అనుకోండి. దానికి సమాధానం ఏంటంటే, రేపటిని గురించి తలంచుకొని ఇప్పుడు భయపడిన వాడు మనశ్శాంతిగా ఉంటాడా బ్రదర్? ప్రశాంతంగా ఉంటాడా? ప్రశాంతంగా తినగలడా? నిద్రపోగలడా? నో. రేపటి సంగతి దేవుడే చూసుకుంటాడు, నాకు రేపటిని గురించి దిగులు లేదన్నాడు శుభ్రంగా తింటాడు, ప్రశాంతంగా ఉంటాడు, ఉన్నంతలో హ్యాపీగా బతికేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటారు? అంతే. యేసయ్య ఈ మాట కూడా చెప్పాడు, రేపేమి సంభవింపునో మీకు తెలియదు, ఏనాటి కీడు ఆనాటికి చాలు. అంటే ఏనాటి కీడు అన్నాడేంది? ఏనాటి మేలు ఆనాటికి చాలు అనలేదు, ఏనాటి కీడు ఆనాటికి చాలు అన్నాడు. అంటే నిన్న కీడు అనుభవించాను అన్నావు, ఈరోజు కొంచెం కీడు అనుభవిస్తున్నాను అన్నావు, రేపు కూడా కీడు వచ్చిద్దేమో అని అనుకుంటున్నావు. ఏనాటి కీడు ఆనాటికి చాలు రా, ఇంకా ఏం ఉండదు. ఇవాళ కీడు వచ్చింది, రేపు కూడా కీడే వచ్చింది అనుకోవద్దు, రేపు రాబోతుంది మేలై ఉండొచ్చు కదా. నువ్వు అలా ఎందుకు అనుకోవు, ఇలా ఎందుకు అనుకుంటావు? అంటే నన్ను బట్టి, విశ్వాసమును బట్టి రేపటిని గురించి నీవు శుభకరమైన ఆలోచనలు కలిగి లేవు. శత్రువైన సాతాను చేత మోసపోయి రేపటిని గూర్చి వికృతంగా ఊహించుకొని నువ్వు విరక్తిలోకి వెళ్తా ఉన్నావు. ఇది వందకు వంద శాతం తప్పు. నిర్ణయకాలం ఉంది, ప్రతిదీ నీకు ముందే సిద్ధపరచబడింది. నీకోసం తన ప్రియ కుమారుని బలిగా ఇవ్వడానికి వెనుక తీయని తండ్రి ఆ కుమారునితో పాటు సమస్తము నీకెందుకు ఇవ్వడు అన్నాడు పౌలు మహనీయుడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము
ముప్పై ఒకటో వచనం.
ముప్పై ఒకటి. జస్ట్ రిఫరెన్స్ గుర్తు రాసుకో బిడ్డ చాలు. ఆయనను ఇచ్చినవాడు ఆయనతో పాటు సమస్తం ఎందుకు ఇవ్వడు? ఖచ్చితంగా ఇస్తాడు, చింత లేదు. అందుకే యేసయ్య చెప్పాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. ఎవడో చింతించటం వల్ల మూరెడు ఎక్కువ చేసుకుంటారు మీ ఎత్తు. ఎక్కువ చేసుకోవటం కాదు, ఏనుగంతోడు పీనుగులా తయారవుతాడు, ఇక తరిగిపోతూ ఉంటాడు దిగులు ఎక్కువైతే రేపటిని గురించి. తిన్నదొంట పట్టదు, నిద్ర పట్టదు.
ఎంతమంది ఉన్నారో ఆ బాపతి ఇక్కడ. ఈ దడ దడోళ్ళు రేపటిని కూర్చి దడ, నీరసం, ఆయాసం, ఉబ్బసం దగ్గని గందరగోళం అయ్యేవాళ్ళు. ఈ లైవ్లో ఎంతమంది ఉన్నారు, ఈ కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు, నీ పిల్లలకు, ఒకవేళ వారికి పిల్లల్ని దేవుడిస్తే ఆ పిల్లలకు కావలసినవన్నీ దేవుడు ముందే సిద్ధపరచుకొని ఉంటాడు. అన్నీ సిద్ధపరచబడ్డాయి అంటాడు ఆయన. సిద్ధపరచబడితే అన్నీ ముందే వేయచ్చుగా అంటే అట్లెట్లేస్తా? నిర్ణయ కాలం ఉంది. ఆ మజిలీకి వచ్చినప్పుడు అక్కడ అవసరమైంది అక్కడ అందిద్ది. అక్కడ నుండి దాటి ఇంకొంచెం ప్రయాణం చేస్తే ఆ మజిలీకి వచ్చినప్పుడు అక్కడ అందాల్సింది అక్కడ అందిద్ది. నువ్వేమో అన్నీ ఒకేసారి ముందు కొప్పే ప్రభా, దిగులే ఉండదు తండ్రి, స్తోత్రం అని. అట్లే ఇప్పుడు ఆహారం కూడా చూడు, పరలోక ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక, మాకు కావాల్సిన ఒక సంవత్సరపు ఆహారం నేడు మాకు దయచే. కాదా? తేడా చదివానా? సరే ప్రభా, మాకు కావాల్సిన పది సంవత్సరాల ఆహారం నేడు మాకు దయచే. కాదా? ఐదేళ్ళ? మాకు కావాల్సిన ఐదు సంవత్సరాల ఆహారం నేడు మాకు. పోనీ నెల ఆహారం, వారాహారం, రెండు దినముల ఆహారం? నో. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఎంత క్లియర్గా ఉన్నాడో చూడండి ఆయన. అంటే ఫుడ్ విషయంలో కూడా రేపు ఎట్లా చేద్దాం అనుకోవద్దు నువ్వు అంటున్నాడు ఆయన. బా, అదేందండి అన్నం మరి రైస్ తెచ్చుకోవద్దా? ఇప్పుడు మనం ఎప్పుడైనా బస్తా తెచ్చుకుంటామా, రోజు కిలోన్నర వండుకుంటామా? మరి ఏ రోజుకి ఆ రోజు కొట్టుకాడికి వెళ్ళి కిలోన్నర తెచ్చుకునే వాళ్ళని చూస్తే ఎట్ట చూస్తాం మరి మనం? ఇదేంటంటే ఎంత దరిద్రంగా ఉన్నారు వీళ్ళు అనుకుంటాం. ఏ రోజుకు ఆ రోజు వెళ్ళి రైస్ తెచ్చుకొని వండుకొని తినే పరిస్థితి అంటే కఠిన దారిద్ర్యంతో పోలుస్తాం, అవునా? మరి యేసయ్య ఏమంటున్నాడు? అనుదినాహారం మాత్రం ఏమంటున్నాడు. మరి రేపటికొద్దా? మనలో చాలామంది ఆ వచనాన్ని మీరే ప్రవర్తిస్తున్నాం. ఏంటి, మార్కెట్కు పోతే బస్తా తెచ్చి వేసుకుంటాం, పాతి కేజీలు బ్యాగ్ అండి. మాటి మాటి కొట్ల కాడికి ఆడ తిరుగుతామేంది అనుకోని కానీ, లేకపోతే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఉన్న డబ్బులు పెట్టి ముందు ఒక బస్తా వేసుకుంటే ఈ డబ్బులు ఉన్నా లేకపోయినా ఆ రైస్ ఉంటే పచ్చడాన్ని వేసుకొని తినేసి గడిపేయచ్చు అన్న ఆలోచనతో. కానీ యేసయ్య ఏమంటున్నాడు తెలుసా? నీకు నా మీద విశ్వాసం ఉంటే, నీకు నా మీద విశ్వాసం ఉంటే, అన్యజనుల్లాగా నువ్వు ఆలోచించకపోతే, ఒక విశ్వాసిలాగా నువ్వు ఉంటే, నీ పిల్లలు, నీ భవిష్యత్తు, నీ వ్యవహారం కాదు, నీ ఫుడ్డుతో సహా ఏ రోజుకు ఆ రోజు నేను నీకు కావాల్సిందంతా సమకూరుస్తాను అన్న విశ్వాసం నీకుంటే ఫుడ్ విషయంలో కూడా ఈ రోజు సంగతే చూసుకో కానీ రేపటి సంగతి నాకు వదిలే అంటాడు. ఎంత బరువు దించేసుకోమంటున్నాడో చూడు ఆయన. ఫుడ్ గురించే నువ్వు ఆలోచన తీసే నీకు రేపు ఏం ఏం ఫుడ్ పెట్టాలో నేను రెడీ చేసుకుంటాను, ప్రశాంతంగా ఉండండి ఇస్తే, మనం అన్నీ ఆలోచించి నెత్తి మీద కుప్పేసుకొని గందరగోళం అయిపోయి మనం మనశ్శాంతి పాడు చేసుకొని పక్కోడికి మనశ్శాంతి లేకుండా చేసి ఎవడికి మనశ్శాంతి లేకుండా చేస్తాం మన దరిద్రం. లేరా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా వేదన పడే పరిస్థితి లేదా? మీకుండే చింతలు మీకున్నాయి, నాకుండే చింతలు నాకున్నాయి. నాకు సంఘాలను గూర్చిన చింత, పౌలు గారు చెప్పాడు, సంఘములను గూర్చిన చింతయు గలదని. రెండు కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి ఇంటికి పోయి చదవండి, అందులో ఉంటుంది. వారు హెబ్రీలా నేను హెబ్రీయుడనే అని మొదలు పెడతాడు రెండు కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి. ఇంటికి పోయినాక చదవండి, ఇప్పుడు వద్దు, నేను వెళ్ళాలి అందుకని. దేవునికి మహిమ. అందులో చెప్తాడు అన్ని కష్టాలన్నీ చెప్పి చివరిలో చెప్తాడు సంఘములను గూర్చిన చింతయు కలదు అని. ఈ సేవకుడు ఎట్ట చేస్తాడో ఆ సంఘం ఏమైద్దో, ఈ సేవకుడు ఎట్ట చేస్తాడో ఈ సంఘం ఏమైద్దో, ఇక్కడ దీన్ని ఎట్ట నడుపుతారో, ఆ అవసరత ఉంది, ఈ అవసరత ఉంది, అది లేదు, ఇక్కడ ఇది లేదు, వాళ్ళకి ఆ పరిస్థితి, వీళ్ళకి ఈ పరిస్థితి, ఈ పిల్లల భవిష్యత్తు ఏందో, వీళ్ళు ఎట్ట తయారవుతారో, వీళ్ళు ఎట్లా నిలబడతారో, వీళ్ళు ఏం చేస్తారో, ఆత్మీయ పిల్లల గురించి, మీ గురించి, వీళ్ళ గురించి. నైట్ పండుకుంటే నిద్ర రాదు, చివరికి ఈ వచనం గుర్తొచ్చిందాక నిద్ర వచ్చింది. మరి బుద్ధి లేనివాడు ఎన్నిసార్లు చెప్పాలి, నిద్రపోరా, నిద్రపో, నీకు అర్థం కాదంటే నేను ఉన్నాను కదా, బరువు నా మీద ఏరంటే నీ నెత్తిన పెట్టుకొని తిరుగుతావారా అంటే అప్పుడు ఇక బరువు అంతా ఏమైనా ఏమైనా కానీ ఆయనే చూసుకుంటాడు అనుకున్న ఐదు నిమిషాలకు నిద్ర వచ్చేసిద్ది. అప్పటిదాకా ఇక మధ్యరాత్రి ఒకటి రెండు అయినా కానీ నిద్ర రాదు. ఇసుగు పుట్టికి ఏమన్నా కానీ అంతా ఆయనే చూసుకుంటాడని విరక్తితో ఒక మాట మనసు నిండా పలికితే అప్పుడు వచ్చింది నిద్ర.